శిథిలావస్థకు చేరిన పాఠశాల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చింతకుప్ప గ్రామంలో ఓ పాఠశాల శిథిలావస్థకు చేరి పూర్తిగా పాఠశాల పైపెచ్చులు ఊడిపోయి ఊసలు బయటపడి విద్యార్థులను అటు ఉపాధ్యాయులను బెంబేలెత్తిస్తుంది. ఈ పాఠశాల నిర్మించి గత 40 సంవత్సరాలు అవుతుందని, శిథిలావస్థకు చేరడం వల్లనే పెచ్చులు ఊడిపోయి విద్యార్థుల మీద పడ్డ సందర్భాలు ఉన్నాయని తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల పరిసర ప్రాంతాలు ఎటు చూసినా చెట్లు పొదలతో నిండిపోయి పాడుపడ్డ బంగ్లాని తలపిస్తుందని, ఆ పాఠశాలలోకి వెళ్ళాలంటేనే తల్లిదండ్రులమైన మాకే భయం అవుతుంది. మరి పాఠశాల పరిస్థితి ఇలా ఉంటే మా విద్యార్థులను పాఠశాలకు పంపించలేమని తల్లిదండ్రులు తెలిపారు. మరి ఇప్పటికైనా ఉన్నతాధికారులు చింతకుప్ప గ్రామంలోని పాఠశాలను సందర్శించి ఆ పాఠశాల దుస్థితిని పరిశీలించి విద్యార్థులకు నూతన పాఠశాల నిర్మించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని తల్లిదండ్రులు కోరుచున్నారు. శిథిలావస్థకు చేరిన పాఠశాలలో విద్యార్థులకు విద్యాబోధన చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఉపాధ్యాయులు ముందస్తు చర్యలో భాగంగా పాఠశాల పక్కన ఉన్నటువంటి వేరే భవనంలో విద్యను విద్యార్థులకు బోధిస్తున్నారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఏఎన్సీ గ్రామం అయిన చింతకుప్ప గ్రామంలో ఉన్నాం మనం ప్రస్తుతం. ఇప్పుడు ఇక్కడ ఓ పాఠశాల నిర్మించారు. గత 35-40 సంవత్సరాల కింద నిర్మించడం జరిగింది. అది శిథిలావస్థకు చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థిని విద్యార్థులు. ఈ పాఠశాలలో ఒక 20 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వారి తల్లిదండ్రులు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి సార్, మీ పేరేంటి?
కాక రాంబాబు అండి. మాది చింతకుప్ప. ఈ స్కూలు అసలు బాగాలేదండి. వర్షం వస్తే మొత్తం కొడుతుంది, పెచ్చులు పెచ్చులు లేచిపోతుంది. పిల్లలు బడికి పంపాలంటేనే చాలా భయంకరంగా ఉంది. పిల్లలు కూడా రావాలంటే భయపడుతున్నారు. ఏమో వర్షం వస్తే బయటికి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉండట్లేదు. ఎలాగైనా మాకు స్కూల్ కావాలి. అధికారులు స్పందించి స్కూల్ వచ్చేటట్టు సహాయం దయచేయండి. స్కూల్ అసలు బాగాలేదు, ఎప్పుడో కట్టిన స్కూలు. మీరందరూ సహకరించి కొద్దిగా స్కూల్ వచ్చేటట్టు సాయం దయచేయండి.
పొంగి పొరిలిన భక్తి రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. ప్రకృతి కవవాన దేశ పదముల బాట పలుకే బంగారం రామదాసు పాట.
నా పేరు కాక రజని, మాది చింతకుప్ప గ్రామం, చర్ల మండలం. ఈ స్కూల్లో మా పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. స్కూల్ మొత్తం పడిపోయేలాగుంది, పెచ్చులు వచ్చి. ఆ స్కూల్ మాకు ఎట్టయినా కొత్త స్కూల్ కావాలి. మా పిల్లలు ఈ బడికి రావాలంటే చాలా భయపడుతున్నారు, రావట్లేదు. అంటే పక్క ఇంట్లో చెప్తామని సార్ వాళ్ళు చెప్తే చెప్పినా కూడా రావట్లేదు. మా పిల్లలు భయపడుతున్నారు చాలా. మాకు కొత్త స్కూల్ కావాలి ఎట్టయినా. మేము అధికారులను కోరుకుంటున్నాం.